మీ పారావిల్ వెబ్సైట్ తరపు నుంచి ఏమైనా మార్పులు వస్తాయా ఎందుకంటే ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేసు కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేయరు కొంతమంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత వర్క్ చేస్తారు వాళ్ళ డేటా కూడా దాంట్లో అప్లోడ్ చేస్తారా వాళ్ళు గెలిచారా వాళ్ళు ఓడారా చేసారా లేదా అంటే ఇప్పుడు అసలు నేను చెప్తాను అసలు సెంట్రిక్ సెంట్రిక్గా తీసుకున్నప్పుడు అతను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేనా టీడీపీ ఎమ్మెల్యేనా మీకు నన్ను దాదాపుగా మీడియా వాళ్ళు వాళ్ళే నేను ఈ పొజిషన్లో ఉన్నాను దాదాపుగా పది సంవత్సరాల నుంచి నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు నాకు ఏ పార్టీ నేమో లేకపోతే టీడీపీ వైసీపీయా జనసేన లేకపోతే ఇంకోట ఇంకోటి సంబంధం లేదు ఆ నియోజకవర్గం ప్రజలు ఆ మండలం ప్రజలు మళ్ళీ అతను గెలిపిద్దాం ఆ ప్రశ్నకి లేదు మేము ముక్తకంఠంతో అతనైతే మేము ఈసారి ఓట్ అంటే అదే రిపోర్ట్లో ఉంటుంది దాదాపుగా పంతొమ్మిది మంది మధ్య మీకు ఇంకా రెండు మూడు పాయింట్స్ యాడ్ చేస్తాను డేటా వచ్చాక పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మధ్య దాదాపుగా ముప్పై శాతం వాళ్ళకున్న ఓట్ బ్యాంకింగ్లో తగ్గుతుంది అంటే లాస్ట్ టైం ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేకి వంద ఓట్లు పడ్డాయి అనుకోండి ఇప్పుడు ఆల్రెడీ డెబ్బైకి వెళ్ళిపోయాడు అనమాట అతనికి పడ్డ ఓట్ల గురించి మాట్లాడుతున్నాను ఈ విధంగా పంతొమ్మిది మంది ఉన్నారు నేను ముప్పై శాతం గురించి మాట్లాడుతున్నాను మరి ఇరవై ఐదు శాతం ఐదు శాతం పది శాతం వస్తే ఇంకా ఎంత వేరియేషన్స్ వస్తాయి చెప్పండి ఇప్పుడు మీరు సర్వే చేసేటప్పుడు ఈ నియోజకవర్గంలోకి వెళ్ళి ఈ విలేజ్కి వెళ్ళి మండలాలకి ప్రతి చోట తిరుగుతారు అక్కడ కొంతమంది వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు ఓకే మాకు పింఛన్ రావట్లేదని మాకు రోడ్ రావట్లేదని వాటర్ రావట్లేదని ఇలాంటి చాలా చెప్తారు ఇలాంటి సర్వేల్లో దీని బట్టి కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అదే సార్ ఇప్పుడు ఎప్పుడైనా సరే కోర్గా ఉన్నాయంటే నేను ఇంకా అసలు సమస్య లేదు ఆలోచించిన ఓట్ బ్యాంకింగ్ పెద్ద కాదు కానీ న్యూట్రల్గా ఉండే వాట్ బ్యాంకింగ్ నాకు రోడ్డు కావాలని మున్సిపాలిటీ బాగుండాలని ఊరు చెత్తంతా రోడ్డు అవతలే వేస్తున్నారని అసలు మాకు ఎన్ని ప్రా ప్రామిసెస్ చేశారు వీళ్ళు ఇస్తారా ఇవ్వట్లేదా అని చెప్పి వీటి మీద రోజు రోజుకి రోజు రోజుకి ఎఫెక్ట్ పడుతుంటుందండి ఫస్ట్ ఇయర్ కదా సెకండ్ ఇయరే కదా ఉండదు ఎవ్రీ డే ఇస్ వాల్యూ మీకు మధ్యాహ్నం తింటే మళ్ళీ రాత్రి ఆకలి అవుతుంది రాత్రి తింటే పొద్దు రాకలు అవుతుంటే ఎవ్రీడే ఈజ్ ఇంపార్టెంట్ మీ మనసుకి మీ ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు ఎప్పుడో జరిగింది అనుకోరు కదా ఆ సమస్య ప్రతి ఒక్కటి ఎక్కువ జరుగుతుంటే మీందా సహార్ చెప్పినట్టుగా ప్రభుత్వాలు మారిపోతూ మారిపోతుంటాయి ఎక్కడైనా సరే కేర్ కియర్ అండి ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు సెవెన్ పర్సెంట్ జూనియర్ ఏంటారు అండ్ లెవెన్ పర్సెంట్ వచ్చేప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాదు కదండి మీకు ఓవరాల్ అని యావరేజ్గా ఏజ్ వైజ్గా చూసుకుంటే అన్ని ఏజ్లో లెవన్ పర్సెంట్ ఉంది ప్లీజ్ లబరేట్ ఎందుకంటే ఇందాక మీరు చెప్పేప్పుడు నేను చెప్తాను అందుకే మీకు డేటా వైజ్గా అది అదే క్వశ్చన్ చెప్తాను జూనియర్ ఏంటారు గారు కదా మీరు అడిగిరి ఏజ్ వైజ్గా చూసుకుంటే అండి అంటే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు ఇరవై ఆరు నుంచి నలభై సంవత్సరాలు నలభై నలభై ఒకటి నుంచి అరవై అరవై ప్లస్లో ప్రతి ఏజ్ గ్రూప్గా డివైడ్ చేసుకుంటే ప్రతి దగ్గర లెవెన్ పాయింట్ సెవెన్ త్రీ లెవెన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లెవెన్ పాయింట్ ఎయిట్ నైన్ లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ అలా యావరేజ్గా కన్సిస్టెంట్గా ఉంది అలా కాకుండా కూటమి వరకే తీసుకున్నాం అనుకోండి కూటమికి ఓట్లు వేసిన లాస్ట్ టైం కూటమికి ఓట్లేసిన వాళ్ళు కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి సెవెన్ పాయింట్ సెవెన్ టూ పర్సెంట్ మంది జూనియర్ ఎంటర్ కావాలని కోరుకుంటున్నారు అదే పవన్ కళ్యాణ్ గారిని అంటే కూటమి తరపున ఓట్లు వేసిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ త్రీ పర్సెంట్ వచ్చింది నారా లోకేష్ గారికి ఫార్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది బట్ వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి అంటే కూటమి తరపున లీడర్ ఎవరు ఉండాలని కోరుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగితే వాళ్ళలో థర్టీ త్రీ పర్సెంట్ నారా లోకేష్ గారికి వచ్చింది థర్టీ సెవెన్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది ఇక్కడ జాగ్రత్తగా నోట్ చేసుకుని ఉండండి ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ త్రీ దీస్ ద హైయెస్ట్ అండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు కూటమి తరపున ఎవరు లీడర్ ఉన్న దాంట్లో ట్వంటీ వన్ పర్సెంట్ జూనియర్ ఎన్టీఆర్ గారికి వచ్చింది సో నేను ఎలాగ స్టార్ట్ చేశాను కాబట్టి రెండు మూడు పాయింట్లు నేను మీకు ఇంక్లూడ్ చేస్తానండి అంటే లిక్కర్ పాలసీ మీద ఒక అంటే జస్ట్ చాలా అంశాలు ఉన్నాయి జస్ట్ మీకు ప్రిఫరెన్స్గా రెండు మూడు పాయింట్లు చెప్తానండి లిక్కర్ పాలసీ లిక్కర్ పాలసీ మీద లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీ బాగుందా కూటమిది బాగుందా అన్న ప్రశ్నకి కూటమిదే బాగుంది ఖచ్చితంగా అనుకునే వాళ్ళు ఫిఫ్టీ సెవెన్ పాయింట్ ఫోర్ నైన్ పర్సెంట్ ఉన్నారండి అదే వైఎస్ఆర్సీపీ నుంచి అపోజ్ చేసేవాళ్ళు ఫార్టీ టూ పాయింట్ నైన్ జీరో వైఎస్ఆర్సీపీ నుంచి స్ట్రాంగ్లీ అపోజ్ చేసేవాళ్ళు సంబాట్ అపోజ్ చేసేవాళ్ళు అంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి వీళ్ళు ఫార్టీ టూ పాయింట్ నైన్ జీరో ఉన్నారు ఇక్కడ లిక్కర్లో రెండు రకాలు ఉండండి లిక్కర్ పాలసీని సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు పాలసీ సపోర్ట్ చేశాక లిక్కర్ షాప్స్ వచ్చాక ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్స్ నడుపుతున్న మీరు ఎవరితో మాట్లాడుతుంది దే ఆర్ నాట్ ఎట్ ఆల్ సాటిస్ఫైడ్ ఎంటైర్ లిక్కర్ షాప్స్ నడిపేవాళ్ళు అట్ ది సేమ్ టైం లిక్కర్ షాప్స్ ముందుగా నడుస్తున్న వాళ్ళు బెల్ట్ షాప్స్గా ఊళ్ళో నడుస్తున్న ఎందుకంటే ఒక షాప్ నుంచి మూడు షాప్స్గా ఉన్నప్పుడు ప్రజలు ఆల్సో నాట్ సాటిస్ఫైడ్ బికాస్ ఎక్కువ షాప్స్ పెరిగినాయి ఎక్కువ బెల్ట్ షాప్స్ పెరిగినాయి మీరు కాంట్రాడిక్టరీ పాయింట్ చూడండి ఇక్కడ మీకు లిక్కర్ పాలసీ మీద వచ్చినప్పుడు కూటమి హ్యాస్ గాట్ మోర్ పర్సంటేజ్ బట్ లిక్కర్ షాప్స్ వచ్చాక పీపుల్ ఆర్ బికమింగ్ నెగిటివ్ ఆన్ దట్ ప్రాసెస్ సో జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అన్న ప్రశ్నకి కూటమి నుంచి అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఖచ్చితంగా వెళ్ళాలి అన్న వాళ్ళు ఉన్నారండి కూటమి తరపు నుంచి అలాగే వైఎస్ఆర్సిపి నుంచి అరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు నాలుగు పర్సెంట్ సిక్స్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ పర్సెంట్ పీపుల్ ఆర్ జగన్ ఖచ్చితంగా అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి అని కోరుకునే వాళ్ళు అరవై ఆరు శాతం వరకు ఉన్నారండి అదే జనసేన నుంచి అయితే అంటే కేవలం ఇప్పుడు మీరు చెప్పింది కూటమి నుంచి అన్నాను కదా కేవలం జనసేన నుంచి చూసుకుంటే థర్టీ సిక్స్ పర్సెంట్ వద్దు అపోజిషన్ లీడర్ స్టేటస్ లేకుండా మీరు వెళ్ళకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు థర్టీ సిక్స్ పాయింట్ సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉన్నారండి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలా ఉండకూడదు అనే దాని ప్రశ్నకి అలాగే సచివాలయం మీకు అందరికీ గుర్తుంటుంది వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు సచివాలయం వచ్చింది ఇప్పుడు అదే సిస్టమ్ కంటిన్యూ అవుతుంది ఇంతకుముందు రాజే మోస్ట్లీ ఉండేది సో పంచాయతీరాజ్ వర్స సచివాలయంలో కూటమి పీపుల్ ఆర్ సపోర్టింగ్ ఫిఫ్టీ నైన్ అంటే కూటమి అంటే టీడీపీ వైసీ టీడీపీ జనసేన బీజేపీ కలిపి ఆ పర్సన్స్కి ఓట్లేసిన సెక్షన్స్లో ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంట్ సచివాలయాన్ని సపోర్ట్ చేస్తున్నారండి పంచాయతీరాజే బాగుంది సచివాలయం కంటే అనేవాళ్ళు ట్వంటీ ఫోర్ పాయింట్ వన్ వన్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు అలాగే వైఎస్ఆర్సీపీకి సిక్స్టీ ఎయిట్ పాయింట్ టూ త్రీ పర్సెంట్ సచివాలయం కాన్సెప్ట్ బాగుంది వాళ్ళు ఎక్కువ ఉన్నారండి కేకే గారు వాలంటీర్ల గురించి తీసుకోలేదా సార్ వాలంటీర్స్ గురించి నేను అన్ని చెప్తే ఇంకా రిపోర్ట్ ఏముండదండి ఓవరాల్గా నియోజకవర్గాల పేర్లు వాళ్ళ సమస్యలు మీరు ఇది చెప్పారు కాబట్టి చెప్తున్నాం మీ సచివాలయం అన్నారు నేను తర్వాత లిక్కర్ పాలసీ ఇవి మీతో డిస్కస్ చేస్తున్నానో మా ఇంటర్నల్ తో మాట్లాడినప్పుడు లీస్ట్ ఓకే ఎంతవరకు చెప్పగలుగుతాం హైయెస్ట్ చెప్తే ఆ బాంబులు మనం రిపోర్ట్ రిపోర్ట్లో ఉంచుకుందామని లీస్ట్ వరకు డిస్కస్ చేస్తున్నాం అండి యా ప్లస్ పారావి చేశాను అయితే మీరు ఈ పారావిలో యాప్ గురించి చెప్పారు కదా వెబ్సైట్ సో జనరల్గా ఎవరైనా కూడా ఎలక్షన్స్ వన్ ఇయర్ బిఫోర్ మాత్రమే ప్రిపేర్ అవుతుంటారు సో ఎవ్రీ అంటే ఎవ్రీ టూ మంత్స్ చెక్ అది చేంజ్ చేయండి సార్ ఒక టెన్ టెన్ ఇయర్స్ బిఫోర్ నేను సర్వీస్ స్టార్ట్ అయినప్పుడు కూడా అప్పుడు చూసుకుందాం అన్నట్టుండేవాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేద్దాంలే లాస్ట్లో చేద్దాం అనేది ఇప్పుడు మీరు ఏపీ వరకే చూసుకోండి డ్రాస్టిక్ చేంజ్ చేశారు కదా సో సమ్వేర్ లీడర్స్ ఆల్సో అలాంటి ఇదేదో మనకు లాంగ్ టర్మ్ కాదు పొజిషను ఓడలు మెడల్ వచ్చు మెడలు ఓడవచ్చు అని అట్లా చెప్పి మీరు చెప్పి నేను యాక్సెప్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ కాదు సెవెంటీ అరౌండ్ సెవెంటీ పర్సెంట్గా ప్రొయాక్టివ్ ఉన్నారు నాకు ఎవ్రీ మంత్ తెలియాలి ఎవ్రీ ఆల్టర్నేటివ్ మంత్ తెలియాలి ఏం చదువుకో నేను మా తెలుసుకుంటూ నేను నడుచుకోవాలి మార్చుకోవాలి నాకు పార్టీ ఓడిపోయినా పర్లేదు నేను ఎమ్మెల్యేగా గెలవాలనేది సో ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ మోస్ట్లీ ఎడ్యుకేట్ రావడం లేకపోతే జనరేషన్ రావడంలో పెరిగింది ముందుకు వచ్చింది వన్ మోర్ సో మీరు జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లో లేరు ఎక్కడ అంటే ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు పొలిటికల్స్ రాజకీయాల గురించి మాట్లాడలేదు అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు పీపుల్ నిజంగా ఒకవేళ జూనియర్ వస్తే ఎలా ఉంటుంది అది నేను అది నేను హైపోతటిల్గా చెప్పలేదు ఉన్న ఉంది అందుకే ఇక్కడ నేను మీకు చెప్పినట్టు మనిషి మాట్లాడలేదు ఎమోషన్ మాట్లాడలేదు క్యాస్ట్ మాట్లాడలేదు ఇంకొకరు మాట్లాడు డేటా మాట్లాడుతుంది అన్న కాన్సెప్ట్ ఎందుకంటే డేటాలో ఏముందో మేము అదే చెప్తున్నాం ఇప్పుడు ఇంకా మీరు చూసినటువంటి స్లైడ్స్ లో కూడా ఏదైతే మాకు వస్తుందో అదే దాన్ని కన్సల్టేట్ గా మేము ఇక్కడ మీ ముందు ప్రజెంట్ చేయడం కానీ మా సొంత అభిప్రాయాలు మా కోరికలు ఇష్టాలు ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాలతో ముందుకు వస్తారు లేదు డేటా ఏం మాట్లాడుతుంది అనేది మీ ముందుకు చెప్పడం జరుగుతుందండి సో ఫైనల్ ఏంటంటే ముందుగా మీరు ప్యావేలు తీసుకొచ్చారు కదా సో జనాలకు ఏంటంటే అలవాటు చేసి తర్వాత ప్రైస్ పెడితే బెటర్ ఏమో అంటే జియో ఫ్రీగా వచ్చిన తర్వాత వీళ్ళు చార్జ్ నేను కాదని అన్నాను సార్ ఎవరైనా సరే మామూలుగా ప్రైస్ దాని తగ్గట్టుగా ఒక పది రూపాయలు పెంచుకోవాలనుకుంటారు మనం ఇంకొంచెం ఇంకో పది రూపాయలు అవకాశం ఉంటే పెంచుకోవాలనుకుంటారు లేదండి నేను డెడ్ చీప్గా ఎవరైనా అంటే అది అవాస్తవం నేను అలాంటి వాటిని కాదు మీకు అందరూ తెలుసు ఉన్న విషయం బట్ నేను దాని మీద సంపాద ఉన్న ఖర్చుకు టెన్ రూపీస్ ఎక్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడానికి అందరికీ ఉంటుంది వాట్ ఎవర్ మేబీ గారు జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ ఎంతలో ఉంది ఇప్పుడు యాజ్ ఇట్ జగన్మోహన్ రెడ్డి గారి గారి గ్రాఫ్ రెడ్డి ఎంతలో అది మీరు ట్వెల్త్ చూసుకోవాలి సార్ ఓవరాల్గా కేకే గారు పర్సెంటేజెస్ అన్ని చెప్పారు కదా ఇక్కడ అలాగే ఆయన చెప్తాను సార్ మీకు ట్వెల్త్ రోజు మీకు డీటెయిల్గా ఏంటంటే కొంచెం సార్ ఇప్పుడు ఏంటంటే అంటే సర్వే అనేది చాలా రకాలుగా చాలా మంది చెప్పారు బట్ లాస్ట్ మనం చూసిన కేకే సర్వే అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేసింది ఎందుకంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నెంబర్స్ అనేది చెప్పారు కదా సో నేనేంటంటే ఇప్పుడు ఇప్పుడు మీరు పారావీల్ అని వచ్చారు కదా ఇది ఎక్కువ శాతం పోల్స్ మీద వెళ్తుందా లేదంటే జనాల దగ్గరికి మళ్ళీ వెళ్తూ ఉంటుందా ఎలా ఉంటుందంట రేషియో పర్సెంటేజ్ దీంట్లో పోల్స్ అన్ని ఉంటాయి అన్ని ఎమ్మెల్యేలు ఉంటాయి బట్ ప్రజలు అనేది సెంట్రిక్ పాయింట్స్ ఇందాకే చెప్పినట్టు నియోజకవర్గమే సెంట్రిక్ అనుకుంటే నేను ఒక నియోజకవర్గం అనుకుంటే నా నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు నా నియోజకవర్గంలో ప్రజలున్నా నా నియోజకవర్గంలో క్యాస్ట్లో ఉన్నాయి నా నియోజకంలో సమస్యలు ఉన్నాయి నా నియోజకవర్గంలో డేటా ఉంది నా నియోజకవర్గంలో యూత్ ఉన్నారు నా నియోజకవర్గంలో అన్ఎంప్లాయ్మెంట్ ఉంది నా నియోజకవర్గంలో పాత ఎలక్షన్స్ జరిగినాయి నా నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి నా నియోజకవర్గంలో వృద్ధులు ఉన్నారు నా నియోజకవర్గంలో చాలా ప్రామిస్ చేసి ఇంకా జైలు ఉన్నాయి అలా చాలా లిస్ట్ ఆఫ్ ఉంటాయి నా నియోజకవర్గంలో ప్రామిస్ చేస్తే ముందుకు వచ్చేవాళ్ళు ఉన్నారు ఈ ఎన్ నెంబర్ ఆఫ్ థింగ్స్ నియోజకవర్గం ప్రజ నియోజకవర్గం అంటే ప్రజలే కదా సార్ ప్రజల ఈజ్ ద సెంట్రిక్ పాయింట్ దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ మనం క్యాస్ట్ పరంగా రిలీజియన్ పరంగా లేదా ఏజ్ల పరంగా మండలాల పరంగా విలేజ్ల పరంగా వాళ్ళ ఆస్పిరేషన్స్ ఏంటి దీన్ని మొత్తం కన్సల్డేట్గా అలాగే ఎమ్మెల్యే ఉన్న పనితీరు పనితీరు అంటే ఇది పక్క నియోజకవర్గం సంబంధించింది కాదు కదా ఈ నియోజకవర్గంలో నీ పనితీరు ఏంటి ఈ విజయర్గంలో నీ ప్రజలు చేయమనుకుంటున్నారు నీ చుట్టుపక్కల నలుగురు అన్నా సూపర్ అన్నా నువ్వు మామూలుగా లేదన్నా మళ్ళీ మనకే అన్న అంటున్నారా లేదా నిజంగా డేటా ఏం మాట్లాడుతుందా కేకే గారు సార్ పారావిల్ అనేది ఒక గ్రేట్ ఇన్నోవేషన్ అండ్ ఇనిషియేషన్ అంటే స్టార్ట్అప్గా ఇప్పుడు ఉన్నప్పుడు మీకు చాలా క్యాలిక్యులేషన్స్ ఉండొచ్చు సో దీనికి కొంచెం టైం పట్టచ్చు సో అందుకే సబ్స్క్రిప్షన్ కానీ ప్రైసెస్ కానీ డిఫరెంట్గా ఉండొచ్చు బట్ ఒక నియోజకవర్గంలో ఒక సిటిజన్గా ఉన్న నన్ను నేను అంటే మా ఎంపీ ఎమ్మెల్యే గెలుస్తారనేది వాళ్ళు క్యాలిక్యులేషన్ చూసుకుంటారు బట్ ఒక సిటిజన్గా మా ఎంపీ ఎమ్మెల్యే ఎంతవరకు వర్క్ చేశారు ఈ నియోజకవర్గంలో అనే ఆప్షన్ కూడా ఫ్యూచర్లో మేము చూడొచ్చా చేయిచ్చాం సార్ ఇప్పుడు ప్రస్తుతానికి డెఫినెట్లీ విల్ కన్సిడర్ ప్రస్తుతానికైతే ఇది యాస్పిరెంట్స్ కానీ ఎమ్మెల్యే కానీ అపోజిషన్ కానీ ఎందుకంటే లీడర్స్ కరెక్ట్గా వర్క్ చే ఎందుకంటే మీరు మామూలుగా క్యూరియాసిటీ మీద అడుగుతున్నారు నేనేం చెప్తున్నానంటే నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయి ఇది మీరు మళ్ళీ సాల్వ్ చేసుకోగలిగితే మళ్ళీ మీరే లీడర్ లేదా ఈ నియోజకవర్గంలో ఈ గ్యాప్ ఉంది రకరకాల విషయాలు ఈ గ్యాప్ ఫిల్ చేస్తే రేపొద్దున మీరే లీడర్ అది ఎవరు ఫిల్ చేసుకుంటారనే పర్స్పెక్టివ్ వెళ్ళట్లేదు బట్ దీస్ ఆర్ ది నియోజకవర్గం మొత్తం సెంట్రిక్గా చేసి ఇష్యూస్ కానీ గ్యాప్స్ కానీ నాయకుడి పరంగా కానీ అన్ని రకాలుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్గా కవర్ చేయడం జరిగింది కేకే గారు సూపర్ సిక్స్ మీద ఏమైనా సర్వే చేశారా సార్ ముప్పై ఐదు అంశాలు వంద పేజీల డాక్యుమెంట్లు అంటే ఖచ్చితంగా ఒక్క అంశం కూడా మిగల్చుకున్న సూపర్ సిక్స్ని సూపర్ నైన్ని ని వదలలేం కదా సార్ సూపర్ సిక్స్ బెస్టా సూపర్ నవరత్నాలు బెస్టా అనేది ఒక క్వశ్చన్ ఉంటుంది కేకే గారు హిట్ టీవీ యాప్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851